మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
పిల్లలు, ఈ వీడియోలో మనం గోపాల్ తెలివి పాఠానికి సంబంధించినటువంటి నోట్స్ తెలుసుకుందాం. ముందుగా అర్థాలు. సామంతులు రాజు కింద ఉండే చిన్న రాజులు. సుల్తాను రాజు. దర్బారు రాజసభ. నిశ్చింత అంటే నిబ్బరము, చింతలేకపోవుట. గడువు ఇచ్చిన సమయం. వడకు దారం తీయు. విదూషకుడు హాస్యగాడు. ప్రశంసించు పొగడ్త. బహుమతి కానుక. సన్మానించు గౌరవించు. తర్వాత ఏకవచనం బహువచనం. పట్టణం పట్టణాలు. సభ సభలు. భవనం భవనాలు. బహుమతి బహుమతులు. బండి బండ్లు. రాజు రాజులు. నక్షత్రం నక్షత్రాలు. తర్వాత వ్యతిరేక పదాలు. ప్రశ్న సమాధానం. లోపల వెలుపల. పొడవు పొట్టి. తేలిక బరువు. ఖర్చు పొదుపు. కోపం శాంతం. తర్వాత సొంత వాక్యాలు. మొదటిది చర్చించుట. కమల తనకు తెలియని విషయాన్ని తన స్నేహితులతో చర్చిస్తోంది. రెండవది తెలివితేటలు. గోపాల్ తన తెలివితేటలతో రాజుగారు ఇచ్చిన సమస్యను తీర్చాడు. మూడవది నిశ్చింత. పిల్లలు తల్లిదండ్రుల సంరక్షణలో నిశ్చింతగా ఉంటారు. ఈ విధంగా సొంత వాక్యాలు రాయాలి. తర్వాత ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. మొదటి ప్రశ్న, ఢిల్లీ సుల్తాను ఎవరిని పిలిచాడు? సమాధానం, ఢిల్లీ సుల్తాను తన సామంత దేశపు రాజులను పిలిచాడు.
తర్వాత ప్రశ్న, సుల్తాను సామంతులలో మాల్వా దేశపు రాజు పేరేమి? సమాధానం: సుల్తాను సామంతులలో మాల్వా దేశపు రాజు పేరు జయచంద్రుడు. తర్వాత ప్రశ్న, ఆస్థాన విదూషకుడి పేరు ఏమిటి? సమాధానం: ఆస్థాన విదూషకుడి పేరు గోపాల్. తర్వాత ప్రశ్న, సుల్తాన్ గోపాల్కు ఎంతకాలం గడువిచ్చాడు? సమాధానం: సుల్తాన్ గోపాల్కు ఒక సంవత్సరం గడువిచ్చాడు. తర్వాత ప్రశ్న, సుల్తాన్ అడిగిన రెండు ప్రశ్నలు ఏమిటి? సమాధానం: సుల్తాన్ అడిగిన రెండు ప్రశ్నలు, మొదటిది భూమి పొడవు ఎంత, వెడల్పు ఎంత? రెండవ ప్రశ్న, ఆకాశంలో ఎన్ని నక్షత్రాలు ఉన్నాయి? ఇవి ఈ పాఠంలో ఉన్నటువంటి ప్రశ్నలకు సమాధానాలు.